Welcome back to our YouTube channel Rithik Nidhi's world. ఈరోజు ఒక స్పెషల్ వీడియో. అదేంటంటే మన నిధికి ఈటీవీ బాల్ భారత్ నుంచి gift అయితే వచ్చింది. అసలు ఎందుకు వచ్చింది, ఏమొచ్చింది అనేది చూద్దాము. ఫస్ట్ అసలు ఎందుకు వచ్చింది అనేది తెలుసుకుందాం. ఎందుకు వచ్చింది అనేది?
నేను ETV Bal Bharat quiz time కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. దాంట్లో నేనైతే విన్ అయ్యాను. అందుకని వాళ్ళు నాకు ఈ gift పంపించారు.
క్విజ్ టైమ్ కాంటెస్ట్ అంటే?
అంటే వాళ్ళు టీవీలో కొన్ని క్వశ్చన్స్ ప్రోగ్రామ్ కింద డిస్ప్లే చేస్తారు. దాన్ని మనం చూసి ఆన్సర్స్ వాళ్ళకి ఎస్ఎంఎస్ పంపించాలి. అది కనుక రైట్ అయితే వాళ్ళు ఒక రోజుకి థర్టీ లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేసుకొని gift పంపిస్తారు. విన్నర్స్ని దాని నెక్స్ట్ డే అనౌన్స్ చేస్తారు.
అసలు gift అయితే ఏమొచ్చిందో చూద్దాం ఫస్ట్. ఇది నీకు gift వచ్చినందుకు ఎట్లా ఫీల్ అవుతున్నావు అనేది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
చూద్దాం ఏమొచ్చిందో. Gift అయితే ఓపెన్ చేసేసాను. బాటిల్ వచ్చిందండి gift. Stay hot keep cool bottle. Bottle కూడా ఓపెన్ చేద్దాం అసలు ఏమొచ్చిందో. బాటిల్ అయితే చాలా బాగుంది. చూడండి ఏమొచ్చిందో. స్టిక్కర్స్ వచ్చాయి, బాల్ భారత్ స్టిక్కర్స్. నెక్స్ట్ వచ్చి రబ్బర్ బ్యాండ్స్ వచ్చాయండి. B B quiz time rubber bands. Quiz టైంలో గెలిచింది కదా, అందుకని క్విజ్ టైం రబ్బర్ బ్యాండ్స్ వచ్చాయి. టూ రబ్బర్ బ్యాండ్స్ వచ్చాయి. చూడండి, ETV Bal Bharat bottle. Congrats Nidhi. Bottle అయితే చాలా బాగుంది. చూడండి ఈటీవీ అని ఇట్లా ఇస్తారు. మేమైతే చాలా హ్యాపీ. బాటిల్ కూడా హాట్ అండ్ కోల్డ్ వాటర్కి బాటిల్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకేదో ఇచ్చారు, పెన్, బాల్ భారత్ పెన్. ఇవన్నీ గిఫ్ట్స్ వచ్చాయి. పెన్ వచ్చింది, ఈటీవీ బాల్ భారత్ స్టిక్కర్స్ వచ్చాయి. నెక్స్ట్ టూ హ్యాండ్ బ్యాండ్స్ వచ్చాయి ఈటీవీ బాల్ భారత్ సంబంధించి క్విజ్ టైం. నెక్స్ట్ వచ్చి ఒక బాటిల్ వచ్చింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.